వీడి గురించి రోజుకో వార్త వస్తుంది. ఎవడండి బాబు వీడు? మొన్న కుక్కర్లో ఉడికిచ్చారని చెప్పారు, ఇవాళ వాటర్ హీటర్ పెట్టి బకెట్లో ఉడికిచ్చాడంట. సైకో సినిమాలు ఎక్కువ చూసినట్టున్నాడు వీడిలో మళ్ళీ హైలైట్ పాయింట్ ఏంటంటే వీడు పోలీసులు తొడగొట్టి సవాల్ చేస్తున్నాడంట. అవును, నేను చంపాము ఆవిడ్ని, కుక్కర్లో ఉడకబెట్టానా లేకపోతే రైస్ కుక్కర్లో ఉడకబెట్టానా నాకు చెప్పను, కానీ నేను చంపాను, దమ్ముంటే అరెస్ట్ చేయండి నన్ను, నేను చంపాను, దమ్ముంటే అరెస్ట్ చేయండి మీరు నన్ను అని చెప్తున్నాడంట. ఒక చిన్న క్లూ చూపెట్టండి మీరు, నేను మర్డర్ చేసినట్టు మా ఆవిడ్ని నేను మర్డర్ చేసి చంపేసినట్టు ఒక చిన్న క్లూ చూపెట్టండి దమ్ముంటే అని పోలీసులకు సవాల్ ఇచ్చాడంట. బహుశా మనోడు ఈ వెంకటేష్ దాస్ సినిమా వచ్చిన దృశ్యం సినిమా, ఇలా హాలీవుడ్ సినిమాలు ఇట్లాంటి ఒక 10 సార్లు చూసి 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 బాగా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని చేసినట్టున్నాడు. వీడిన హైదరాబాద్ మీర్పేట మహిళా మృతి కేసు మిస్టరీ. భార్య మాధవితో గొడవపడి తోసేసిన మాజీ సైనికుడు గురుమూర్తి. ఆమె శవాన్ని మాయం చేసేందుకు పథకం. మొద్దుపై కత్తితో ముక్కలు, అవశేషాలు మీర్పేట చెరువులో దొరికాయి చివరికి. ఆమె ఆపై ఇల్లంతా శుభ్రం అయినా పట్టించిన బ్లూరేస్ టెక్నాలజీ. బాత్రూమ్ గదిలో మొద్దుపై అవశేషాల ఆనవాళ్లు లభ్యం. నిందితుడిని రిమాండ్ చేసే అవకాశం. అమ్మాయి దొరికాడైతే మొత్తానికి. అవును, నా భార్య నేనే చంపా, మీ దగ్గర ఆధారం ఉంటే అరెస్ట్ చేసుకోండి అంటూ విచారణలో భాగంగా ఓ రకంగా పోలీసులకే సవాల్ విసిరాడు ఈ మాజీ సైనికుడు. పోలీసులను తప్పించుకునేందుకు అతను ఎంత పకడ్బందీగా వ్యవహరించినా కానూన్ కే హాత్ లంబే హోతే హై అనేది మరోసారి రుజువైంది. అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం హైదరాబాద్ మీర్పేట మహిళా మర్డర్ కేసు మిస్టరీ రాచకొండ పోలీసులు ఛేదించారు. మృతదేహాన్ని గురుమూర్తి ముక్కలుగా నరికిన విషయం వాస్తవమే. అయితే వాటిని ఉడకబెట్టిన కుక్కర్లో కాదు, బకెట్ నీళ్ళల్లో ముక్కలు వేస్తూ హీటర్ పెట్టి విడతల వారీగా ఉడికించాడు. ఆ తర్వాత అవశేషాలను మీర్పేట చెరువులో పడేశాడు. ఎక్కడా చిన్న ఆధారం కూడా దొరకకుండా ఇల్లంతా శుభ్రం చేసినా గురుమూర్తి తప్పించుకోలేకపోయాడు. అత్యాధునిక బ్లూరేస్ టెక్నాలజీతో ఇంట్లో మాంసం, రక్తం ఆనవాళ్లను పోలీసులు గుర్తించి గురుమూర్తి నిందితులను తేల్చారు. నరకడానికి ఉపయోగించిన కత్తి, చెక్క, మొద్దు అతడు అంటారు కదా, ఏదో ఎలాంటి తోపోడైనా సరే ఎక్కడో చిన్న తప్పు చేస్తాడు గ్యారంటీగా, అక్కడ దొరుకుతాడు అని మన సారు ఎంతో తెలివిగా చేశాడు అనుకున్నాడు, కానీ దొరికిపోయాడు పాపం. మళ్ళీ వీడు మాజీ సైనికుడు అంట. అసలు ఈ వార్త చదువుతుంటే నవ్వాలో బాధపడాలో అర్థం కావట్లా. ఎంత కసి లేకపోతే మృతదేహాన్ని పొద్దంతా నరికాడంటాడు. అసలు ఏం జరిగిందంటే, కొన్నాళ్ళ క్రితం బంధువుల ఇంట్లో జరిగిన వేడుకలో మాధవి తల్లిదండ్రులు తనతో వ్యవహరించిన తీరును గురుమూర్తి తీవ్ర అవమానకరంగా బాధించాడు. అది మనసులో పెట్టుకొని అవకాశం దొరికినప్పుడల్లా మాధవితో గొడవ పడేవాడు. సంక్రాంతికి ఇద్దరు పిల్లలను భార్యను వెంట పెట్టుకొని నగరంలోని తన సొంత సోదరి ఇంటికి వెళ్ళాడు. పండుగ అక్కడే జరుపుకున్నాడు. బడి సెలవులు కావడంతో పిల్లల్ని అక్కడే వదిలేసి అదే రోజు సాయంత్రం గురుమూర్తి మాధవి ఇంటికి వచ్చారు. మర్నాడు అంటే జనవరి 15 రాత్రి మద్యం మత్తులో భార్యతో గురుమూర్తి గొడవ పడ్డాడు. ఆమె విసురుగా కిందకు పడి అక్కడే మృతి చెందింది. కంగారు పడిపోయిన గురుమూర్తి తాను పట్టుబడకుండా ఉండేందుకు మృతదేహాన్ని హననం మాయం చేయాలనుకున్నాడు. ఇందుకోసం యూట్యూబ్లో రాత్రంతా వీడియోలతో నిర్ణయానికి వచ్చాడు. ఈ యూట్యూబ్ ఒకటి మనకు అన్నీ నేర్పిస్తుంది.
16 ఉదయం భార్య మృతదేహాన్ని బాత్రూమ్ వద్దకు లాక్కెళ్ళి అక్కడ చెక్క మొద్దుపై మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికాడు. పొద్దంతా అతడు ఇదే పనిలో ఉన్నాడు. రాత్రికి ఆ ముక్కల్ని బకెట్లో వేసి హీటర్తో ఉడికించాడు. అనంతరం వాటిని మూటకట్టి మీర్పేట పెచ్చెరువులో వేశాడు. ఇంటికి తిరిగి వచ్చి ఎలాంటి ఆధారాలు దొరకకుండా ఇల్లంతా శుభ్రం చేశాడు. ఇంటి యజమాని తన కుటుంబ సభ్యులతో సహా బెంగళూరులో ఉండటంతో, తన పిల్లల బంధువులు ఇంట్లో ఉండటంతో గురుమూర్తి అనుకూలించింది. 17 అత్తమామలకు అతను ఫోన్ చేసి తనతో గొడవపడి మాధవి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోయిందని నమ్మించాడు. అదే రోజు మెదక్ జిల్లా తూప్రాన్ మండల దండుపల్లిలో ఉంటున్న మాధవి తల్లి ఉప్పాల సుబ్బమ్మ మీర్పేటకు చేరుకుంది. అల్లుడితో కలిసి బంధువుల ఇళ్లలో, తెలిసిన వారి ఇళ్లలో వాకప్ చేసినా జాడ తెలియరాలేదు. 18న అల్లుడితో కలిసి మీర్పేట పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేశారు. ఇంకా అక్కడి నుంచి మనకు తెలిసిందే కదా, మీర్పేట పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేస్తే సీసీ కెమెరాలో మొత్తం చూశారు. ఎక్కడ దొరకపోయేసరికి మనల్ని అరెస్ట్ చేశారు. ఎంత పెద్ద నేరం చేసినా అక్కడ చోట దొరుకుతారు. ఈ బ్లూరేస్ టెక్నాలజీ అనేది చాలా రేర్గా ఉపయోగిస్తారు. ఆ ఉపయోగించి ట్రేసింగ్ ఆనవాళ్ళు బట్టి మనల్ని ఇరికిచ్చారు. కానీ సైకో అంటే ఈడే అనుకుంటా. రాత్రంతా నరికాడంటే వాడు అంతకుముందు ఇట్లాంటి ఇంకెన్ని ఏదో పనులు చేసి ఉంటాడు.